Praise the lord. నేటి వాగ్దానము: అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ.
వచనము.
దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. సహించిన వారిని ధన్యులనుకొంచున్నాం గదా. యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. శోధన సహించువాడు ధన్యుడు. యేసుక్రీస్తు ప్రభువు శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు.
ఎవడు
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకున్నెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించుడి. విశ్వాసి జీవితంలో ఓర్పు సహనం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆత్మీయ జీవితంలో ఫలించే వారంగా ఉంటాము. అంతం వరకు సహించిన వారమైతే ప్రభువుతో ఉంటాము. ప్రేమ దీర్ఘకాలం సహించును. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది కనుక ఆ ప్రేమ ద్వారానే మనకు హాని చేసిన వారి విషయంలో సహనం కలిగి ఉండాలి. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము.